ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional world. ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే, వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైన శక్తివంతమైనటువంటి నవరాత్రులు వస్తున్నాయి. మరొక 2 రోజుల్లో నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. చాలా మంది నవరాత్రులు చేసుకోవాలని ఉత్సాహంతో కుతూహలంతో ఉన్నారు. అయితే అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, నియమనిష్టలు ఏంటి, అమ్మవారి 9 రూపాలు ఏంటి, నైవేద్యాలు ఏంటి, ఇటువంటివి చాలా మంది వీడియోస్ చేసి పెడుతున్నారు. మన ఛానల్లో కూడా ఉన్నాయి. కానీ వారాహి అమ్మవారి కోసం మనకి పూర్తిగా తెలియకుండా ఈ నియమాలు తెలుసుకొని పూజలు చేసేస్తూ ఉంటాము. కానీ పూర్తిగా అమ్మవారి కోసం తెలుసుకొని మనం అమ్మవారిని ఆరాధించడం వల్ల మరింత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, శక్తి పెరుగుతుంది. మనకి పూర్తిగా ఒక మనిషి కోసం తెలుసుకున్న తరువాతనే కదా మనం ఆ మనిషి మీద ఎటువంటి అభిప్రాయానికైనా వెళ్ళగలము. అదేవిధంగా అమ్మవారు ఎవరు, అమ్మవారి యొక్క శక్తి ఏంటి, అమ్మవారు ఎవరి నుండి వచ్చారు, ఇవన్నీ విషయాలు కూడా చాలా తక్కువ మంది చెప్తూ ఉన్నారు. అందుకనే చాలా మంది తెలుసుకోవాలి, చెయ్యాలి, నవరాత్రులు చేసుకోవాలి అనుకునే వారందరూ కూడా ముందుగా నియమానిష్టలు, నియమాలు ఏంటి, అవతారాలు ఏంటి, నైవేద్యాలు ఏంటి, వీటన్నీ తెలుసుకోండి, కాదని అనలేదు. కానీ ముందుగా వారాహి అమ్మవారి కోసం పూర్తి అవగాహన మీకు వచ్చేలా చేసుకోండి. అమ్మవారి కోసం పూర్తిగా తెలుసుకొని అమ్మవారిని ఆరాధించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు కదా. మన సనాతన ధర్మాలలో విష్ణువుని ఎప్పుడు పూజిస్తాము తెలుసా మీకు? విష్ణువుని పూజించడానికి ప్రాతకాలంలో విష్ణువుని పూజించడం ఉత్తమం. అలాగే మహాశివుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి పూజించడానికి ప్రదోషకాలం, సాయంకాలం ఉత్తమం. ఇలా పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాలలో చేయడం చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయని, కొన్ని సమయాలలో చేయడం వలన ఆ ఫలితాలు ఇంకా ఇంకా పెరుగుతాయని చెబుతూ ఉంటారు శాస్త్రవేత్తలు. అయితే వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చాలా మంది చెప్తున్నారు. అయితే మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాత్రికలు. అంటే ఈ సప్తమాత్రికలు ఎవరి నుండి వచ్చాయి? మన శ్రీ కనకదుర్గమ్మ వారి నుండి వచ్చాయి. అంటే ఇప్పుడు చెప్తున్న 7గురు కూడా మన దుర్గమ్మ వారి స్వరూపాలు. అయితే వాళ్ళు ఎవరు? బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఈ ఏడుగురు కూడా సప్తమాతృకలు. మన దుర్గమ్మవారి నుండి వచ్చిన సప్తమాతృకలు. దుర్గమ్మవారు ఈ సప్తమాతృకలని ఎందుకు తీసుకొచ్చారు అని అంటే రాక్షస సంహారం కోసం తీసుకువచ్చారు. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని అనేవాళ్ళు ఉన్నారట. అలాగే మరొక సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని, ఇలా వీళ్ళిద్దరిని కూడా ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఎల్లవేళలా ఉంటారట. ఈ సప్తమాతృకలు ఎవరు? బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి మాత, ఇంద్రాణి, చాముండి. ఈ సప్తమాత్రికలు కూడా దుష్ట శిక్షణ కోసము భక్తులను ఎప్పుడు కాచి, అంటే భక్తులకు ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా కాచుకుంటూ ఒక తల్లి తమ బిడ్డలను ఎలా అయితే చూస్తూ ఉంటుందో ఆ విధంగా బిడ్డలని, భక్తులని రక్షిస్తూ ఉండడానికి ఈ సప్తమాత్రికలు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారట. అయితే పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. అయితే ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అమ్మవారు. వారాహి అమ్మవారు విష్ణుమూర్తి అవతారం అని మనకు ఇప్పుడు అర్థమైంది కదా. విష్ణుమూర్తి యొక్క భార్య ఎవరు? లక్ష్మీదేవి. వరాహమూర్తి స్త్రీతత్వమే వారాహి అమ్మవారు. అంటే మనకు ఇప్పుడు ఏమర్థమవుతుంది? మన లక్ష్మీదేవి స్వరూపమే వారాహి అమ్మవారు. ముందు మనం ఏం చెప్పుకున్నాము? దుర్గమ్మవారి సప్తమాతృకలలో ఒకరు వారాహి అమ్మవారు. అంటే మనకి ఇక్కడ తెలుస్తున్నది ఏంటి? మహాలక్ష్మి రూపం, దుర్గమ్మవారి రూపం కలిపి మన వారాహి అమ్మవారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వారాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి చాలానే కనిపిస్తుంది. అయితే ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శంభులు వంటి రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు ఎలా ఉంటుంది అంటే వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో, అభయ వరద హస్తాలతో, శంఖము, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది.
గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మవారిని ఎలా ఆరాధించాలి అనేది కూడా ఒక్క మాటలో చెప్పుకుందామా? తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహీమాత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజిస్తారు. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో లేకపోతే తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలో వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ కొన్ని మాత్రమే చాలా ప్రాధాన్యతగాంచాయి. అయితే మనం చూడవలసిందేంటి అంటే వారణాసి, కాశీ వెళ్ళినప్పుడు మనకి వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాలిగా మనకి ఉంటారు. అంటే గ్రామ దేవతగా కూడా అమ్మవారు రాత్రి సమయంలో వారాహి మాత కాశీ మొత్తం కూడా తిరుగుతూ ఉంటారట. అయితే వారాహి అమ్మవారి దర్శనం రాత్రి వేళల్లో గాని లేదా తెల్లవారుజామున గాని మాత్రమే ఉంటుందట. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి కోసం మనం గుర్తు పెట్టుకొని ఆలోచించుకున్నట్లయితే లలిత సహస్రనామంలో కూడా వారాహి అమ్మవారి ప్రస్తావన మనకు కనిపిస్తూ ఉంటుంది. లలిత సహస్రనామం చదవడం అలవాటు ఉన్న వాళ్ళకి ఇది తెలుస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధిరాలిగా నిలుస్తుంది మన వారాహి అమ్మవారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని, అలాగే తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు మీద ఉన్నటువంటి మూలమంత్రాలను, అష్టోత్తరాలను, ద్వాదశ నామాలను, విశేష నామాలను మనం పఠించడం వలన సకల జయాలు సిద్ధిస్తాయి. ఈ యొక్క వారాహి అమ్మవారి కోసం మనం ముందు కూడా ఒక వీడియో చెప్పడం జరిగింది. వారాహి అమ్మవారి కోసం పూర్తిగా అవగాహన మీకు కల్పించాలి. varahi navaratrulu చెయ్యండి చెయ్యండి చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నాం. కానీ అమ్మవారి కోసం మనం పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకున్న తరువాత అమ్మవారిని ఆరాధిస్తే ఇంకా మనకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వీడియో ఉపయోగపడుతుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అయితే అమ్మవారి యొక్క మనం ద్వాదశ నామాలు, విశేష నామాలు ఇటువంటివి మనం ముందు వీడియోస్లో చేశాము. అయితే ఇప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని మీకు చెబుతాను, అది కూడా మీరు పఠించడానికి ప్రయత్నించండి. ఓం ఐం క్లీం ఓం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవ్యే నమో నమః.
ఈ మంత్రం మనం నవరాత్రులు చేసేవాళ్ళు నవరాత్రులు చేసేటప్పుడే కాదు, నిత్యం జపించడం వలన అమ్మవారి కృప మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. వారాహి మాతను ఒక్క మాటలో చెప్పాలంటే, నీకు ఇది కావాలా తీసుకో అని భక్తులకు అడిగిన వెంటనే ఇచ్చే తల్లి వారాహి మాతట. కాబట్టి 9 రోజులు కూడా నియమనిష్టలతో పూజ చేసుకోండి, అమ్మవారి యొక్క కృపను పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.